దర్శనానికి వెళ్ళవలసింది కోరుతున్నాం. మీ చట్టాల ఉండిలో ఉన్నాయండి. మీ ముడుపులు మొక్కులు ఆ ఉండిలో మాత్రమే ఉందమ్మా. మీరు చేసినవి అమ్మవారిని చెల్లించాలి. అమ్మవారి పక్క భాగమున విరాళం ఏర్పాటు చేస్తున్నారు. ఒక భక్తులు 50 రూపాయలు విరాళం ఇస్తున్నారు. భగవాన్ ప్రసాద్ అమ్మ నియమాలు చేయండి. అష్టైశ్వర్య వారసత్వం ఆరోగ్యాలు భార్య భర్తలు ప్రధానాన్ని వారి పిల్ల పాప అందరూ కూడా చల్లగా చూడాలని అమ్మని ప్రార్థిస్తున్నాం.
తీసుకున్నారండి. ప్రతి ఒక్కరు కూడా మీ చిన్నారి చంటి బిడ్డకి తీసుకోవాల్సిందే కోరుతున్నాము. పెద్దవారు, పిల్లలు అందరూ కూడా తీసుకోవచ్చు.
భక్తులు 50 రూపాయలు అందరూ కూడా క్యూ.
ఎందుచేతనంటే
నూకాంబికా మాతాయ నమః. శ్రీ నూకాంబికా అమ్మవారి వార్షిక జాతర సందర్భంగా 7/4/24వ తేదీ ఈ రోజుని అమ్మవారి జాగరణ అండి. 8వ తారీఖు 8/4/24వ తారీఖు ఆదివారం రోజుని తీర్థం అండి. 8వ తారీఖు నుంచి మే 7 దాకా అమ్మవారి తీర్థ మహోత్సవాలు అమ్మవారికి సంబంధించిన గ్రౌండ్లో 4 ఎకరాల గ్రౌండ్లో వివిధ రకాల షాపులు వెలిసాయండి. ఆ షాపు అమ్మకాలు ఈ నెల రోజులు ఉంటుందండి. అలాగే ఈ అమ్మవారికి సోమవారం నాడు కొత్త సంవత్సరాదండి. ఉగాది సందర్భంగా అమ్మవారి పంచాంగ శ్రవణ బద్ది కరగడం ఉంటుందండి. ఈ అమ్మవారు ఏంటంటే చిన్నపిల్లల దేవత అండి. ఈ పొంగు, మీజిల్స్, తట్టు ఇటువంటివి లేకుండా చూస్తుందండి అమ్మవారు. నరఘోష ఇవి లేకుండా కాగడాలు వేస్తారండి ఆలయం ముందు. ఈ కాగడాలు వేయడం ఒకటండి. వారకళ్ళు అంటే వారకళ్ళు తిప్పుతారండి పిల్లలకి. నరఘోష అది ఉండదండి, దిష్టి ఇవి ఉండవండి. ఈ భూతపేత పిశాచాలు అవి ఏవి దగ్గర రాకుండా ఉంటాయని చెప్పేసి వారకళ్ళు ఒకటి తీస్తారండి. తుల్లిబిల్ల కూడా అలా అంటారండి. తుల్లిబిల్ల అంటే ఇలా కోడి పిల్లని తిప్పుతారండి. ఆ తిప్పడం వల్ల ఏమిటంటే వాళ్ళకున్న చీడపీడలన్నీ పోయి పిల్లలు శుభ్రంగా ఆరోగ్యంగా పెరిగి పెద్దవాళ్ళు అవుతారని చెప్పేసి ఒక ప్రత్యేకమైన ఇది ఉందండి. ఇక్కడ అమ్మవారి కృప ఉందని చెప్పేసి నమ్ముతారండి. ఈ అమ్మవారు ఏంటంటే చాలా మహిమగల అమ్మవారు అని చెప్పేసి దూర దూరాల నుంచి చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి అమ్మవారికి దర్శనం చేయించి తీసుకెళ్తారండి. అలాగే వచ్చిన భక్తులు అందరికీ కూడా అసౌకర్యం కలగకుండా చలువ పందిర్లు వేసామండి. అలాగే దేవస్థానం వారి తరఫున ఏంటంటే ఫ్రీగా మంచినీళ్ళు సప్లై ఒకటండి. అలాగే చిన్నపిల్లలకి పాలు ఒకటి ఇవ్వడం అండి. అలాగే అన్నప్రసాదం ఒకటండి. దాతల సహకారంతో ప్రసాదాల వితరణ ఒకటి జరుగుతుందండి. అలాగే భక్తులందరికీ కూడా నీడనిచ్చి మంచినీళ్ళు అవి సప్లై చేయడానికి ఫ్రీ వాటర్, చలువు పందిర్లు, అలాగే ఏ రకంగా ఇబ్బంది లేకుండా వచ్చిన భక్తులు హాయిగా దర్శనం చేసుకుని వెళ్ళేటట్టు దేవస్థానం తరఫున చేయవలసిన, దేవాదాయ శాఖ తరఫున చేయవలసిన ఏర్పాట్లన్నీ చేసామండి.
నెక్స్ట్ భాస్కరరావు గారు కంప్యూటర్ పనిచేసేది త్వరగా ఆలయం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
అందుచేత భక్తులందరూ వచ్చి వారి వారి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. అలాగే గ్రామస్తుల సహకారం, మీడియా మిత్రులు, మీడియా తమ్ముళ్ళు సహకారం కూడా ఉందండి మాకు. వారి వల్లనే కూడా ఈ జాతర బాగా జరుగుతుందండి.
కంప్యూటర్ చూసే భాస్కరరావు గారు ఎక్కడున్నా కానీ అమ్మవారి ముఖమండలానికి రావాలని కోరుతున్నాము.
వాళ్ళందరి సహకారంతో అధికారులు, అనధికారులు, మీడియా మిత్రులు, మీడియా బ్రదర్స్ వీళ్ళందరితోటి మా దేవాదాయ శాఖ సంబంధించిన సిబ్బంది, అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఈ జాతరని సుఖంగా జరగాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
నెట్ చూసే భాస్కరరావు గారు.